శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. అందరికీ నమస్కారం అండి. అందరు ఎలా ఉన్నారు? బాబా దయ వలన, ఆశీర్వాదము వలన ఎల్లప్పుడూ అందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా బాబా వారిని ప్రార్థిస్తున్నానండి. మన Sai Leelalu ఛానల్ ద్వారా భక్తులకు కలిగిన అనుభవాలు మరియు Sai చేసిన దివ్యలీలను మీ ముందుకు తీసుకుని రావడం జరుగుతుంది. అలాగే డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో భక్తుల కోరికలు ఏదైనా జాబు, పిల్లలు, మ్యారేజెస్, ఆరోగ్యము ఇలా భక్తుల కోరికలు ఏదైనా ఉన్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి లేక కమెంట్స్లో తెలుపగలరు. మీ కోరిక నెరవేరాలని, మీరెల్లప్పుడూ ఆనందంగా సంతోషంగా ఉండాలని మీ తరపున బాబా వారిని ప్రార్థించడం జరుగుతుందండి. ఇక ఈరోజు Saileela చదివే ముందు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. మీకు మన Saileelalu నచ్చినట్లయితే ఓం సాయిరామ్ అని కమెంట్ చేసి లైక్ చేయగలరు. అలా చేసినట్లయితే మన Saileelalu ఛానల్ ఇంకొంతమంది Sai భక్తులకు రీచ్ అవుతుందండి. ఇక ఈరోజు Saileela ఒక Sai భక్తులు ఇలా అంటున్నారండి. మేము బాబా వారి దయ వలన ఇల్లు కట్టుకోగలిగాము. నాకు చాలా ఇయర్స్ నుండి own House కొనుక్కోవాలని కోరిక ఉండేది. కానీ ఎంత ట్రై చేసినా ఏదీ కుదరలేదు. మా పాప స్కూల్కు దగ్గర ఉండేలాగా 4-5 కిలోమీటర్స్లో వెతికే వాళ్ళము. కొన్ని ఏరియాస్లో ఇల్లు చాలా బాగుండేటివి, అలాగే బడ్జెట్ ఎక్కువగా ఉండేది. కొన్ని ఏరియాస్లో మాకు ఇల్లులు నచ్చేవి కాదు. అలా మాకు ఎప్పుడూ ఏదో ఒకలాగా ఇల్లులు మిస్ అవుతూ వచ్చాయి. అలా 2 ఇయర్స్ గడిచిపోయాయి. ఇంకా మా వారికి కూడా విసుగొచ్చి వదిలేశారు. అప్పుడప్పుడు ఫ్రెండ్స్, బంధువులు అడిగేవాళ్ళు, ఏమైంది ఇల్లు ఇంకా కుదరలేదా అని. ఒకరోజు నేను బాబా వారి ముందుకు వెళ్ళి మనసులో ఇలా కోరుకున్నాను, బాబా మాకు మంచి ఏరియాలో మా బడ్జెట్లో మంచి ఇల్లు చూపించు తండ్రి అని బాబా వారిని మనస్ఫూర్తిగా ప్రార్థించాను. బాబా నా కోరిక విని మమ్మల్ని అనుగ్రహించారు. లక్కీగా ఒకసారి మా హస్బెండ్ ఒక కన్స్ట్రక్షన్ వెబ్సైట్లో రిజిస్టర్ చేసుకుని ఉన్నారు. వాళ్ళు ఎప్పుడైనా కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తే మా హస్బెండ్కి మెయిల్స్ వస్తాయి. అలా వాళ్ళు ఒక కొత్త కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నామని, ఒక కొత్త వెంచర్లో హౌస్లు ఉన్నాయని మాకు మెయిల్ వచ్చింది. మాకైతే ఏ హోపు లేదు. మేము అక్కడికి నార్మల్గానే వెళ్ళాము. అక్కడ వారితో మాట్లాడాక వాళ్ళు చెప్పిన ప్రైస్, అలాగే మాకు ఆ ఏరియా కూడా బాగా నచ్చింది. అలా బాబా వారి ఆశీర్వాదముతో మాకు నచ్చిన ఏరియాలో మా బడ్జెట్లో మేము ఇల్లు కొనుక్కోగలిగాము. బాబావారు మాకు ఆ ఇల్లు అనుగ్రహించడమే కాకుండా మా మీద ఇంకా ప్రేమ కురిపించారు. మాకు మార్కెట్ ప్రైస్ కన్నా ఆ ఇల్లు తక్కువ పడింది. అలా ఏ ప్రాబ్లము లేకుండా మంచి లాభముతో బాబావారు మా సొంత ఇంటి కలను నెరవేర్చారు. అలాగే బాబావారు నన్ను మరొకసారి కూడా అనుగ్రహించారు. ఒక మండే రోజు నాకు పొట్టలో లెఫ్ట్ సైడ్ చెస్ట్ కింద పెయిన్ వచ్చింది. ఏదో అనీజీనెస్, అంత భరించలేనంత పెయిన్ కాదు, అలాగే అసలు లేకుండా లేదు. చాలా అనీజీగా ఉండింది. నైట్ పనుకునేటప్పుడు కూడా లెఫ్ట్ సైడ్ పడుకోనిచ్చేది కాదు, నొప్పిగా అనిపించేది. అలాగే నేను స్ట్రైట్గా పడుకున్నాను. నెక్స్ట్ డే కూడా నొప్పి ఏమీ తగ్గలేదు. అలాగే బ్యాక్ సైడ్ కూడా పట్టేసినట్టుగా అనిపించింది.
ఏమైందా అని నాకు చాలా టెన్షన్ వచ్చింది. నాకు ముందు ఎప్పుడు ఇలా లేదు కదా, ఏమైనా ప్రాబ్లం ఉంటుందా అని మా అమ్మకు కాల్ చేసి చెప్పాను. ఏమీ కాదు, అది నిద్రలో పట్టేసింటుందిలే, నెక్స్ట్ డే కల్లా సెట్ అవుతుందని మా అమ్మ అన్నారు. నాకు ఏ చిన్న నొప్పి వచ్చినా చాలా భయము. బాడీలో ఏ చిన్న చేంజెస్ వచ్చినా నేను చాలా టెన్షన్ పడిపోతాను, నాకేమైనా అయిందేమో అని. నాకు ట్యూస్డే కూడా మార్నింగ్ నుండి పెయిన్ నైట్ వరకు అలాగే ఉండింది. నేను నైట్ పడుకునే ముందు బాబా వారిని ప్రార్థించాను. బాబా నాకు ఏమీ కాకుండా చూడు తండ్రి, అలాగే ఈ నొప్పిని తగ్గించు అని బాబాను మొక్కుకొని పడుకున్నాను. అదే రోజు నైట్ నాకు కలలో థర్స్డే కల్లా నీకు నొప్పి తగ్గిపోతుందని బాబా అన్నట్లు నాకు అనిపించింది. నాకు కలలో అంత స్పష్టంగా కనిపించలేదు, కానీ థర్స్డే కల్లా నొప్పి తగ్గిపోతుందని మాత్రం నాకు బాగా గుర్తుంది. బుధవారం మార్నింగ్ లేవంగానే నాకు నొప్పి మాత్రం అలాగే ఉండింది. ఏమీ బెటర్గా అనిపించలేదు. నైట్ వరకు ముందు రోజులాగానే అలాగే నొప్పిగా అనిపిస్తూ ఉండింది. గురువారం రోజున బాబావారు అద్భుత లీలను ప్రదర్శించారు. ఆశ్చర్యంగా ఆ రోజు నాకు అంత నొప్పిగా అనిపించలేదు. చాలా వరకు బెటర్గా అనిపించింది. మరుసటి రోజు అనగా ఫ్రైడే నా నొప్పి కంప్లీట్గా తగ్గిపోయింది. ఇది కేవలం బాబా వారి లీలయే. అలా బాబా వారు నా కలలో కనిపించి నా నొప్పి తగ్గిపోతుందని నాకు ముందే సందేశం ఇచ్చారు. బాబా ఇలా ఎల్లప్పుడూ నీ కరుణ ప్రేమ మా మీద కురిపించు తండ్రి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. ఇలా మీరు కూడా మీ Sai Leelalu తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. అలా చేయడం ద్వారా ఎవరైనా Sai భక్తులు కష్ట సమయంలో ఉన్నప్పుడు కానీ లేక సేమ్ సిచ్యువేషన్లో ఉన్నప్పుడు మన Sai Leelalu విన్నచో వారికి కొండంత నమ్మకము ధైర్యము కలుగుతుంది. బాబా ఉన్నారు, తప్పకుండా ఏదో ఒక రూపంలో వచ్చి మనకు సహాయం చేస్తారు అని. ఇక ఈరోజు డివోటీస్ ప్రేయర్స్ క్లబ్లో ఒక Sai భక్తులు బాబా వారిని ఇలా ప్రార్థిస్తున్నారండి. బాబా మా పిల్లలకు మంచి జాబ్స్ వచ్చేలా చేయి తండ్రి, మమ్మల్ని అనుగ్రహించు అని బాబా వారిని మొక్కుకుంటున్నారు. మనము కూడా మన Sai Leelalu ఛానల్ ద్వారా బాబా వారిని మనస్ఫూర్తిగా ప్రార్థిద్దాము. బాబా నీ దయ వలన కృప వలన ఎంతోమంది Sai భక్తులకి ఉద్యోగములతో ఆశీర్వదించావు. అలాగే వారి కష్ట సమయములలో నేనున్నాను అని వారికి నమ్మకము కలిగించావు. అలాగే ఇప్పుడు కూడా నీ దయా కరుణ వారి పిల్లల మీద చూపించు. వారి పిల్లలకు మంచి ఉద్యోగములతో అనుగ్రహించు. వారు కుటుంబములు ఎల్లప్పుడూ ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండేలాగా ఆశీర్వదించు తండ్రి. ఇలా మీరు కూడా మీ కోరికలు తెలియజేయాలనుకున్నచో స్క్రీన్ మీద ఉన్న ఈమెయిల్ ఐడికి కానీ కమెంట్స్లో తెలుపగలరు. ఇంకా మన Sai Leelalu ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయగలరు. Thanks for watching. ఇంకొక Sai లీలతో మళ్ళీ కలుద్దాం. ఓం శ్రీ సాయిరామ్.